ఆయన తండ్రి గారిని మించిన తనయుడు అనిపించారు, చేశారు. సమన్వయకర్తలుగా అలాంటి బాధ్యత తన తన చేయగలరని రాంబాబు గారిని ఇక్కడ అభ్యర్థిగా జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడికి పంపారు. మరి దీని మీద మనం చేయాల్సిన పని ఏంటి, మీరు చేయాల్సిన పని ఏంటంటే మీ బాధ్యత ఇప్పుడు కీలకమైంది. ఇంతకుముందు బూత్ కమిటీ సమావేశంలో చెప్పేవాళ్ళం, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం. ఈ రెండు నెలలు మీరు ఎక్కడ నిద్రలో నిద్రలేపినా, బయట ఎక్కడ నలుగురు కలిసినా ప్రతి ఇష్యూ మీద మన అభిప్రాయం, ప్రతి ఇష్యూ మీద చంద్రబాబు మోసం ఏం చేశాడనేది అక్కడికక్కడ చెప్పగలగాలి. దానికి అవసరమైనవి సాక్షి పత్రికలు వస్తుంటాయి, నాయకులు చెప్తుంటారు, మీరు చర్చించుకోండి. చర్చించుకొని ప్రజల్లోకి వాళ్ళని చైతన్యవంతులను చేసేటట్టు, మోసం చేస్తుంటేనే వాళ్ళు తూగుతున్నారు జనం ఎవరన్నా కానీ ఆ భ్రమలో పడుతున్నారంటే కనుక వాళ్ళని కలపడం, బాబు నువ్వు భ్రమలో పడుతున్నావు జాగ్రత్త, అది కంటిన్యూ చేయండి. అంతకుమించి మనం చేయాల్సింది ఏం లేదు. ఇది పూర్తి చేస్తే ఆ తర్వాత ఎన్నికల సమయంలో ఎట్లుండాలో మీకే తెలుసు, ఎక్కువ ఎన్నికలు హ్యాండిల్ చేసింటారు. ఈసారి అప్రమత్తంగా ఉండి గిద్దలూరు నియోజకవర్గంలో ఆ మోసగాడి అమ్ముడు పోయిన ఇంకొక మోసగాడు మన యొక్క టికెట్ మీద గెలిచి ఫ్యాన్ గుర్తు మీద అలాంటి చరిత్రహీనులకు బుద్ధి వచ్చేటట్టు, ఇంకోడు తప్పులు చేయాలంటే ఇలాంటి చేయాలంటే భయపడేటట్టు అన్న రాంబాబును అత్యధిక మెజారిటీతో మీ మీ పార్లమెంటు నియోజకవర్గ విజయాన్ని నిర్ణయించేంతగా, ఆ మెజారిటీని పెంచేంతగా కృషి చేయాలని, ఈ నేపథ్యంలోనే ఇంతకాలము ఎవరైనా ఆశలు పెట్టుకొని అధ్యక్షుడి నిర్ణయం వల్ల కొత్త కమాండర్ను దించినందువల్ల మనస్తాపం చెందిన వాళ్ళు ఉంటే వాళ్ళందరూ కూడా వచ్చేయాలని మళ్ళీ కోరుతున్నాం. ఇక్కడ ఎవరు రాజశేఖర రెడ్డి గారిని అభిమానించే ప్రతి గుండె, రాజశేఖర జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీస్సులు ఇచ్చి ఆయన కండగా నిలిచే ప్రతి కార్యకర్త, వ్యక్తి, అభిమానించే ప్రతి మనిషి అందరూ కూడా ఈ సమయంలో భేదాభిప్రాయాలు ఏమన్నా పక్కకు తోసి ఒక్కటే, ఇక్కడ రాంబాబు ఉన్నా రామకృష్ణారెడ్డి ఉన్నా ఎవరైనా సరే ఎవరంటే జగన్మోహన్ రెడ్డి మొహమే మీకు కనపడాలి, జగన్మోహన్ రెడ్డి మొహమే మీకు కనిపించాలా, ఫ్యాన్ గుర్తు కనిపించాలా. ఆ తర్వాత కావాల్సినంత కొట్లాడుకుందాం, కావాల్సిన గ్రూపులు చేసుకుందాం. అధికారం లేకొచ్చాక ఏ టైం మళ్ళీ ఐదేళ్ళు ఉంటుంది, అప్పుడు కావాలంటే దాన్ని సర్దుతా అంటాం, మీరు చేసుకోవచ్చు. ఇప్పుడైతే అన్నీ మర్చిపోండి. ఎవరైనా మనస్తాపంతోనో ఇంకా వాళ్లకు గందరగోళంలో ఉన్న వాళ్ళు ఉంటే దీంతో అది ముగించుకొని వచ్చి ఈ సమయంలో మా జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానం ఉంటే మేము ఉండాల్సింది ఇక్కడ అనుకొని అలాంటి వాళ్ళందరూ కూడా వచ్చేయాలని అందరినీ ఆహ్వానిస్తున్నాం. అలాగే తెలుగుదేశంలో చంద్రబాబు ఇంక అయిపోయింది, తెలుగుదేశం కనుమరుగవుతోంది ఆ పార్టీ అనే స్పృహ ఉంటే మళ్ళీ ప్రజాస్వామికంగా ప్రజాస్వామ్యయుతంగా రాష్ట్రాన్ని ముందుకు నడపగలిగిన జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేయాల్సిన ఆ పార్టీలో వాళ్ళు, ప్రజాస్వామ్యవాదులు, మేధావులు మొత్తం అందరూ రాచి చారిత్రక ఆవశ్యకతను అంటుంటాడు చంద్రబాబు. చారిత్రక ఆవశ్యకత అదేం లేదు, వాళ్ళు చూసుకుంటారు నేషనల్ లెవెల్లో. ఇక్కడ చేయాల్సిన చారిత్రక ఆవశ్యకత ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయడం, వైఎస్ఆర్సీపీని అధికారంలోకి తీసుకురావడం. అందరూ గుర్తించి రావాలని మనస్ఫూర్తిగా అందరినీ కోరుతున్నాం. మరొక్కసారి చెప్తున్నాము, రాంబాబు గారికి మీ పూర్తి అండదండలు ఇవ్వండి. అలాగే ఇంకా ఎవరైనా ఉంటే అందరినీ తీసుకొని రండి. అందరూ ఒక సైన్యంలాగా కదిలి ఘన విజయం సాధించడానికి ముందుకు సాగాల్సిందిగా కోరుతూ అందరికీ నమస్కారం. Thank you, thank you.